Two problems, listhesis and disc prolapse. And నాకు డాక్టర్స్ అందరూ అడ్వైస్ చేశారు సర్జరీ చేయాలి అని చెప్పి. నేను విజయవాడలో చూపించాను, ఎంఆర్ఐ తీశారు, then బాంబేలో చూపించాను. అందరు డాక్టర్స్ మీరు చేద్దాము అన్నారు. Then at that time నేను ధ్యానం ఎక్కువ చేస్తాను కాబట్టి ఎక్కువ విశ్వానికి కనెక్ట్ అయి ఉంటాను. Peace of mind at the end of the day నాకు ఏమీ ఉండదు. వెనక ఏం జరిగింది, నిన్నేం జరిగింది, రేపేం చేస్తున్నామనే ఆందోళన నాకు లేదు. నేను ప్రశాంతంగా నిద్రపోతాను. ఆ దీనిలో I connected to master Chandrasekharendra Saraswati గారని కుర్తాలం కంచి పీఠాధిపతి ఆయన, మహాస్వామి. ఆయన నాకు ఎర్లీ మార్నింగ్ వచ్చి నీ యొక్క ధాతువుని ఈ దబ్బిళంతో నేను గుచ్చుతున్నాను. This is the same words he used. ఈ పదాలే వాడారు ఆయన. నీ ధాతువుని ఈ దబ్బిళంతో నేను గుచ్చుతున్నాను, నీకేం కాదు అన్నారు. ఆ రోజు నాకు టెన్ ఓ క్లాక్కి అను హాస్పిటల్స్లో అపాయింట్మెంట్ ఉంది. I have to fix the date for the surgery. వెళ్ళాలి. నాకు రొటీన్ మైండ్ ఒకటి ఉంటుంది, అది మనం ఎలా వాడుకుంటే అలా విలన్గా ఉంటుంది, హీరోగా ఉంటుంది, మనకి ఎలా అయినా ఉంటుంది మతి. ఈ రొటీన్కి అలవాటు పడిన ఈ మైండ్ ఏం చేసింది, టకటక నా హౌస్ హోల్డ్ థింగ్స్ అంతా నేను చేసేసి then అక్కడ టెన్ ఓ క్లాక్ వెళ్ళి కూర్చోవడం జరిగింది. ఆ టైంలో నాకు గుర్తొచ్చింది, మార్నింగ్ చేసినటువంటి ధ్యానంలో నాకు ఒక మెసేజ్ ఇచ్చారు కదా ఆయన మహాస్వామి, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇన్నేళ్ళగా ధ్యానంలో ఉన్న నేను ఆయన వెనక వెళ్ళాలా, లేదా వెళ్ళి నేను అను హాస్పిటల్స్లో వెళ్ళి ఒక సబ్జెక్ట్ లాగా ఈ బాడీని పెట్టేసి నేను సర్జరీ చేయించుకోవాలా అని నాకు అక్కడ వచ్చిన థాట్లో నన్ను పిలిచారు. Sukanya please come inside అన్నారు. Then doctor గారు లోపలికి వెళ్ళేసరికి నా ఫేస్ కన్ఫ్యూజ్డ్గా కనబడింది సార్కి. ఏంటి what happened అన్నారు. ఏం లేదు సార్, మీ ఎంఆర్ఐ చూపించండి అన్నారు. చూశారు. సో మీరు రెడీ అయ్యారు కదా అని అన్నారు. సార్ నేను ఒకటి మీతో can I take some time from you అన్నా. ఆయన సరే అన్నారు. Sir I don't know how far my subject will convince your intellectual mind. మీ యొక్క మైండ్ని నేను ఎలా కన్విన్స్ చేస్తానో తెలీదు, కానీ నేను ఒక నిత్యం ధ్యానం చేస్తూ ఉంటాను సార్. నాకు ఈరోజు ఒక మెసేజ్ వచ్చింది, నాకు ఒక మాస్టర్ నుంచి వచ్చింది, ఆయన ఇలా చెప్పారు అండ్ చెప్పండి మరి ఇప్పుడు what is next అన్నారు ఆయన. అంటే గివ్ మీ సమ్ టైం అన్నాను. అలాగే ఇచ్చారు ఆయన ఇప్పటికీ. And I I'm very confident that నేను ఆ సార్తో చెప్పొచ్చాను, I hope I never meet you again sir అన్నాను. ఆయన ఆ కాన్ఫిడెన్స్కి చాలా నచ్చి నేను ఇలా వచ్చి ఇదే మాస్టర్స్ ఇక్కడ చాలామంది మా మాస్టర్స్ నేను బెల్ట్ వేసుకొని తిరగడం చూశారు. ఈరోజు without belt I'm running like anything, without belt. So this is also astral surgery. ఆ డివైన్ థింగ్ అనేది ఉందండి, అది భారతదేశంలో మాత్రమే ఉంది. మీరు ఈ ధ్యానంలో ఉంటే డాక్టర్స్కి మీరు హెల్ప్ చేయగలరు. డాక్టర్స్ దగ్గరికి అన్ని తప్పుడు పనులన్నీ చేసేసి, కడుపులో సార్ చెప్పినట్టుగా మూడు పూటలు అన్నీ తినేసి, ఎదుటివాడి కడుపు మంట, ద్వేషము, అశాంతి అన్నీ పెట్టుకొని సార్ మీరు ఏం చేస్తారు, ఆయన ఏం చేస్తారు? అశాంతి ద్వేషము అనేది ఒక సటిల్ వే, ఫిజికల్గా కనబడదు. ఆ కనబడిన వ్యవహారాన్ని పట్టుకోండి అని మేము చెప్తున్నాం. దాన్ని క్లీన్ చేసుకోండి. సార్ అన్నట్టుగా పర్సనల్ హైజీన్, మెంటల్ హైజీన్ అది జరిగిన రోజు ఆయన సులభంగా చూసి నాడి బట్టి చెప్పేస్తారు. ఇన్ని మిషన్స్ కూడా అవసరం లేదు. ఇటువంటివి మీరు తెలుసుకోవాలి. అండ్ ఈరోజు ఈ డయస్ నుంచి సార్ వాళ్ళు ఏ మెడికల్ క్యాంప్ పెట్టినా మా మాస్టర్స్ వచ్చి ఈ విధంగా అందరికీ కూడా చెప్పడానికి సార్ వాళ్ళు మాకు అవకాశం ఇవ్వాలి. మాదంటూ మేము ప్రతి మెడికల్ క్యాంప్లో వెళ్ళి ఈ విధంగా మేము చేస్తామని ఈ డయస్లో I'm promising. What Subrahmanya sir, ఏం sir, with your permission.
Thank you, thank you madam.